హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం kumbhmela గురించి తెలుసుకుందాం. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ kumbhmela ఎందుకు ఇంత అద్భుతం, ఎందుకు ప్రతి ఒక్కరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు? ఈరోజు మనం క్లీన్గా దీని గురించి తెలుసుకుందాం. మీరు ఎవరెవరు ఈ kumbhmela గురించి వింటా ఉన్నారో వాళ్ళందరూ రియల్గానే లక్కీ పర్సన్స్. ఓకే, ఇక స్టార్ట్ అయిపోదాం. Welcome to Yours Paari YouTube channel. ఇప్పుడు kumbhmela గురించి పూర్తిగా తెలుసుకుందాం. kumbhmela అనేది హిందూ సంప్రదాయంలోని అత్యంత పురాతన పవిత్ర ఆధ్యాత్మిక ఉత్సవాలలో ఒకటి. ఇది అమృత మదనం లేదా సముద్ర మదనం అనే హిందూ పురాణ గాథతో ముడిపడి ఉంది. ఈ మేళ చరిత్రను, పురాణ గాథలను మరియు జ్యోతిష్య శాస్త్రానుసారమైన అద్భుత సమయాలను వివరించడం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇంకా సముద్ర మదనం అంటే ఏంటో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసుల అమృతాన్ని అనగా అమరత్వం ఇచ్చే అమృత కలశం పొందేందుకు సముద్ర మదనం చేశారు. మందర పర్వతంను మెరుగుగా ఉపయోగించి మరియు వాసుకి నాగుడును తాడు లాగి సముద్రాన్ని మందించారు. ఈ ప్రక్రియలో అమృతం ఉన్న కలశం బయటకు వచ్చింది. అమృతాన్ని పంచుకోవడం వల్ల రాక్షసుల మరియు దేవతల మధ్య ఘర్షణ ఏర్పడింది. కలహం సమయంలో అమృత కలశం నుండి నాలుగు బిందువుల భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఇవి క్రమంగా ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్ ప్రాంతాల్లో పడ్డాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ఈ ప్రదేశాలను పవిత్రమైనవిగా పరిగణించి ఆ ప్రాంతంలో నదులలో స్నానం చేయడం మోక్షాన్ని పొందేందుకు దోహదం చేస్తుందని నమ్మకం ఉంది. ఇంకా kumbhmela ఎప్పుడు ప్రారంభమైందో తెలుసుకుందాం. kumbhmela చరిత్ర అత్యంత ప్రాచీనమైంది. వేదాలలో, పురాణాలలో మరియు ఇతర హిందూ గ్రంథాలలో kumbhmelaకు సంబంధించి సంకేతాలు కనిపిస్తాయి. మహాభారతంలో కూడా గంగా నదిలో స్నానం చేసే ప్రాముఖ్యత గురించి ప్రస్తావించబడింది. kumbhmela గురించి నిశ్చితమైన రికార్డులు గుప్త రాజుల కాలం మొదటి శతాబ్దం నుండి కనిపించాయి. చరిత్రకారుల ఇది నానాటికి పెరుగుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమాగంగా ఎదిగింది అని చెప్తున్నారు. ఇంకా kumbhmela యొక్క నిర్వహణ గురించి తెలుసుకుందాం. kumbhmela ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది. దీనికి కారణం జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల స్థానాలు. గురుగ్రహం బృహస్పతి లియో రాశిలోకి ప్రవేశించినప్పుడు kumbhmela జరుగుతుంది. చంద్రుడు, సూర్యుడు మరియు బృహస్పతి నక్షత్రాలలో ఒక నిర్దిష్ట స్థానానికి చేరుకున్నప్పుడు ఈ పవిత్ర స్నానం కాలం ప్రారంభమవుతుంది. ఇక అర్ధ kumbhmela ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది మరియు మహా kumbhmela ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. తర్వాత kumbhmela ప్రదేశాల గురించి తెలుసుకుందాం.
ప్రయాగ్రాజ్, అలహాబాద్ గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశం. ఇది మోక్ష ప్రాప్తికి అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. రెండోది హరిద్వార్. గంగా నది హిమాలయాలలో నుంచి వచ్చి నైరుతి భారతదేశంలో ప్రవేశించే ప్రదేశం. మూడోది ఉజ్జయిని, ఉజ్జయిన్ క్షిప్రా నదీ తీరంలో kumbhmela జరుగుతుంది. ఇది మహాకాళేశ్వరుని పుణ్యస్థలం. ఇంకా నాలుగవది నాసిక్. గోదావరి నదీ తీరంలో ఈ మేళా జరుగుతుంది. ఇది రామాయణ కాలానికి చెందిన ప్రాధాన్యత కలిగి ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ kumbhmela విశేషాలు. ఒకటోది పవిత్ర స్నానం. నదిలో స్నానం చేయడం వల్ల పాపాక్షయము కలుగుతుందని నమ్మకం. రెండోది నాగ సాధువులు. శరీరాన్ని బూడిదతో అలంకరించుకొని ప్రథమంగా నదిలో స్నానం చేసే సాధువులు ఈ మేళలో ప్రత్యేక ఆకర్షణ. మూడోది ధార్మిక ఉపన్యాసాలు. వివిధ సాధువులు మరియు గురువులు తమ జ్ఞానాన్ని పంచుకుంటారు. నాలుగోది సాంస్కృతిక కార్యక్రమాలు. సంగీతం, నాట్యాలు మరియు ఇతర కళా ప్రదర్శనలు ఈ మేళకు ప్రత్యేక రంగు చేరుస్తాయి. kumbhmela ప్రాముఖ్యత: పాప విమోచనం. కుంభమేళలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. ఆధ్యాత్మిక ఉద్ధరణ. అనేక సాధువులు, యోగులు మరియు భక్తులతో మమేకమవడం ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచుతుంది. ప్రపంచ రికార్డు. kumbhmela ప్రపంచంలోనే అతిపెద్ద జన సమాగంగా గిన్నిస్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఇప్పుడున్న kumbhmela చాలా పాపులర్ అయింది. నేటి రోజుల్లో kumbhmela ఒక అంతర్జాతీయ కార్యక్రమంగా మారింది. విదేశీయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని హిందూ సంప్రదాయాన్ని తెలుసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయాగ్రాజ్ కుంభమేళలో ఇరవై నాలుగు కోట్ల మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. ఈ కుంభమేళలో నాలుగు రకాలు ఉన్నాయి. పూర్ణ kumbhmela ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నాలుగు ప్రధాన ప్రదేశాలలో జరుగుతుంది. అర్ధ kumbhmela ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్ మరియు హరిద్వార్లో నిర్వహించబడుతుంది. మహా kumbhmela ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్లో ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. కాలాష్టమి మరియు యోగ దినాలు ఈ మేళలో ఈ ప్రత్యేక రోజులకి స్నానం చేయడం మహాపుణ్యంగా భావించబడుతుంది. ఈ మేళ అనేక విధాలుగా వ్యక్తులను, సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక ఉత్సవమే కాక సాంస్కృతిక వారసత్వం. kumbhmela ఒక ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రస్థానమే కాదు. అమృత మదనంతో ప్రారంభమైన ఈ గాథ నేటి రోజుల్లో ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సమాగంగా నిలిచింది. kumbhmela భారతీయ ఆధ్యాత్మికత మాత్రమే కాకుండా మన సాధారణ జీవిత గురించి కూడా ఐక్యతకు ఒక ప్రతీక. మీరు ఈ kumbhmela గురించి చాలా తెలుసుకున్నారనుకుంటా. మీరు ఇంతవరకు విన్నారంటే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా. Please subscribe Yours Paari YouTube channel. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తుంది. సపోర్ట్ చేయండి. బాయ్.